హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ స్వాతి. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అండి. చాలా అంటే చాలా త్వరగా పనులు చేసుకుంటున్నాను. ఎందుకు అనంటే ఈరోజు నేను మార్కెట్కి అయితే వెళ్తున్నాను. ఎందుకు మార్కెట్కి వెళ్తున్నానంటే సండే రోజు మా పాపది బర్త్డే ఉంది, ఫస్ట్ పాపది. సో తనకు బట్టలు కొనాలన్నమాట, కొద్దిగా షాపింగ్ కూడా చేసుకునేది ఉంది. అందుకనే నేను ఈవినింగ్ అయితే త్వరగా పనులు అయితే చేసుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అలా అవుతుంది. ఇంకా నేను పనులు అయితే చేసుకుంటున్నాను. సో కిచెన్లోకి వచ్చేస్తే కిచెన్ మొత్తం సర్దేసుకున్నాను. ఇవన్నీ గిన్నెలు తోమిన అన్నట్టు. సో మధ్యాహ్నం తోమిన ఈ వాటర్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత దాని ప్లేస్లోకి దాన్ని అయితే తీసుకొని వచ్చేసిన. ఇంకే బాటిల్స్, కిచెన్ అంతా ప్లాట్ఫామ్ మొత్తం ఇలా నీట్గా సదిరేస్తున్నానండి. ఇందులో రైస్ ఉండే కొద్దిగా, ఇంకా ఇవన్నీ చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ అయితే తీసి మంచిగా సదురుతున్నానండి. మళ్ళీ వచ్చిన తర్వాత చేసుకోవాలంటే కాదు కదా, సో ఉన్నప్పుడే అన్నీ నీట్గా పెట్టేసుకుందామని అన్నీ పెట్టేస్తున్నాను. ఇంక ఇవన్నీ అసలు ఇవన్నీ ఇందులో ఉంటాయి. ఇక్కడ ఈ ఫ్లక్కరీ ఒకటి ఇక్కడ. తర్వాత ఇంకా రైస్ అయితే పెట్టేసిన కుక్కర్లో, రైస్ అయితే అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ అయితే ఈరోజు చిక్కుడుకాయ కర్రీ అయితే చేసినండి. చాలా అంటే చాలా బాగుంది, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. మంచిగా ఫ్రై లాగా దగ్గరగా చపాతీలోకి అన్నంలోకైనా తినవచ్చు, చాలా సూపర్ టేస్ట్ అయింది. యాక్చువల్లీ మెంతి కూర ఉంటే బాగుండేది, కానీ మెంతి కూర లేదు. కానీ నేను కసూరి మేతి ఉంటుంది కదా, డ్రై మెంతి ఆకు, అదైతే వేసి వాడేసిన. కూర అయితే సూపర్ ఉన్నది. ఇంకా తర్వాత ఇది పప్పు అండి, నైటే ఉంది, ఏం తినను, బాగాలేకపోతే పడేస్తా. తర్వాత ఇంకా కిచెన్లో షింకులు అయితే గిన్నెలు అయితే ఇవి ఉన్నాయండి, కొన్ని ఉన్నాయి. ఇంకా వంట చేసినాక ఇవన్నీ సర్దినాక మళ్ళీ అవన్నీ తోమేస్తా. సో ఇట్లా ఉంది కిచెన్ అయితే. ఇప్పటికైతే నార్మల్ మంచిగానే ఉన్నది. ఇంకా మొత్తం అయితే సదిరేసిన. మళ్ళీ ఏమైనా బొద్దింకలు మళ్ళీ చీమలు అవన్నీ వస్తాయని చెప్పేసి అయితే ఫస్ట్ అంతా క్లీన్ చేసుకున్నా. నా పని అంతా అయ్యే వరకు అయితే ఈరోజు మధ్యాహ్నము కరెక్ట్గా 3 అయితే అయ్యింది. ఎందుకంటే చిన్నోడు ఉండు కదా, వాడితోనే సరిపోతుంది నాకు. ఇంకా త్వరగా పనులన్నీ చేసుకున్నా. చూడండి, నాకైతే రోజు అన్ని పనులు కానీ నాకు గిన్నెలు అంటే ఎక్కువ పడతాయి. పిల్లల టిఫిన్లు, మళ్ళీ వాళ్ళకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలా, మా హస్బెండ్ ప్రిపేర్ చేయాలా, నేను తినాలా, మా కన్నిగాని చూడాలా, ఇవన్నీ ఉంటాయి. ఇన్ని గిన్నెలు అయితే నాకైతే. సో చూడండి, అన్నం అయితే ఉడుకుతున్నది. విజిల్ వస్తే నేను కుక్కర్లో వండుతా ఎప్పుడైనా, త్వరగా అయితే అన్నం కూడా మంచిగా సాఫ్ట్గా అవుతుంది. ఒక గ్లాసుకి 2 గ్లాసుల వాటర్ లేదా 1.5 గ్లాస్ నీళ్ళు అయితే పోసి 2 విజిల్స్ వచ్చే వరకు పెడతా. కథం అన్నం అయితే అయిపోతుంది. అన్నం అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ కూర కూడా అయిపోయింది. ఇంకా తర్వాత ఇక ఇల్లంతా మొత్తం ఊకాలి. ఇంకా మా పిల్లలు అయితే పడుకొని ఉన్నారు, ఈమె లేస్తలేదు లేవంటే మొత్తం నీట్గా ఊకాల. ఇక మా కన్నిగాడేమో టీవీ చూస్తున్నాడు. కానీ హాయ్ చెప్పు కన్నయ్య. ఇక సాక్స్ ఎందుకురా, సాక్స్ ఎందుకు నీకు, నువ్వు పెద్ద అయినావా ఏమన్నా? కన్నయ్య హాయ్ చెప్పు, హాయ్ కిస్సే కిస్సే.
అమ్ములు హాయ్ చెప్పు. ఈ పాపదే బర్త్డే ఉంది సండే. ఈమె గురించే మార్కెట్కి వెళ్తున్నాం ఈ రోజు ఈవినింగ్, అందుకే త్వరగా వంట అయితే చేస్తున్నా. అమ్ములు హాయ్ చెప్పు అందరికి. మా పాపకి అందరు అడ్వాన్స్ గా విష్ చేయండి. అమ్ములు చెప్పురా హాయ్. ఈ రోజు కాదు సండే, అందరు విష్ చేయండి. సో మా పిల్లలు అయితే టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా తర్వాత కిచెన్లోకి వెళ్తే అన్నం అయితే అవుతున్నది. ఇంకా అన్నం అయితే పెద్ద పని అయిపోతుంది అనుకోవాలా. పిల్లలకు కొంచెం కొంచెం తినిపిస్తా, అలా తినిపిస్తే ఇక పోతుంటే కూడా వాళ్ళు సతాయించరు కదా అని చెప్పేసి. ఇంకా చెప్పండి. సో ఎవరైనా అయితే మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇది సోప్ అండి, వైట్ ఎక్స్ట్రా అండి. ఇది మీకు తెలుసో తెలియదో, కొంతమంది తెలుసు కావచ్చు. ఇది చాలా బాగుంటుంది. నేను గిన్నెలు అయితే దీంతోనే తోముతానండి. వైట్గా అయితే గిన్నెలు కూడా మంచిగా సమ్మర్ అంటే నూనె ఉంటుంది కదా, అది కూడా మంచిగా పోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. 10 రూపీస్ మాత్రమే సబ్బు అయితే, చాలా బాగుంటుంది. ఆ తర్వాత సో అన్నం అయితే అయ్యిందండి. 2 విజిల్స్ వచ్చినాక నేను స్టవ్ అయితే ఆఫ్ చేసిన. ఇంకా చూడండి అన్నం అయితే అయిపోయింది, ఇంకా కూర కూడా అయిపోయింది. నెక్స్ట్ నేను ఇల్లు మొత్తం ఊడ్చాలన్నట్టు, ఊడిస్తే పెద్ద పని అయిపోతుంది. మా కన్నిగాడు మ్యాట్తోనే ఆడతాడు, ఇక మళ్ళీ ఇప్పుడు బ్యాగ్తోనే ఆడుతుంది. కన్నయ్య ఎందుకురా నీకు బ్యాగ్ ఇప్పటి నుంచి చెప్పు? నువ్వు స్కూల్కి పోతావా? స్కూల్కి పోతావా నువ్వు? పోతావా స్కూల్కి పోతావా పోవా? ఆ బెల్ట్ బ్యాగ్లో పెట్టు, అక్క బెల్ట్ తీసి బ్యాగ్లో పెట్టు, లోపల పెట్టేసి పెట్టినావా? నా కన్న తండ్రి అయ్యా.
ఇంకా నెక్స్ట్ అయితే వంట అయితే అయిపోయింది. తర్వాత రూమ్లో అయితే ఊకాలి. సో ఉడకాలంటున్నా, సారీ. ఈ రూములు మొత్తం ఊకేస్తే ఒక పెద్ద పని అయిపోతుంది. పిల్లలను లేపేసి వాళ్ళని బెడ్రూమ్లోకి పంపించేసిన. మా పెద్ద బిడ్డనైతే మా కన్నిగానికైతే చేరేసి ఆయన అయితే కూర్చోబెట్టేసిన. ఇంకా టీవీ పెట్టిన, తను చూస్తుండనమాట. తను ఫన్నీ వీడియో చూస్తుంటాడనమాట. అవే పెట్టిన తనకైతే చేరేసిన, మంచిగా కూర్చొని చూస్తున్న కొడుకు చూడండి. నా కొడుకు కోసం ఒక లైక్ చేసుకోండి. ఆ తర్వాత ఇంకా 3 రూములు ఉంటాయి అన్నమాట మాకైతే. ఒకటి బెడ్రూమ్, ఒకటి హాల్, ఒకటి కిచెన్ అండి. సో చాలా చిన్న రూమే, అంత పెద్ద రూమ్ అయితే మావి ఏం కాదు. చిన్న రూమ్ ఉన్నా కానీ ఫుల్ చెత్త ఉంటుంది. పిల్లలు పోస్తూనే ఉంటారు, తిన్నే పడేస్తారు, పేపర్లే పడేస్తారు. ఊకి ఊకి రోజు వస్తా నేనైతే, అయినా కూడా ఏం చేయలేం కదా, ఊక్కోక తప్పదు కదా. మన ఇల్లు కాబట్టి మనమే చేసుకుంటారు, మంది వచ్చి చేస్తారు చెప్పండి, కాదు కదా. సో మొత్తానికైతే ఫస్ట్ రూమ్ సెకండ్ రూమ్ అయిపోయింది. థర్డ్ రూమ్ కిచెన్ అనమాట. కిచెన్ కూడా మెల్లిమెల్లిగా అంతా ఉక్కుంటూ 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 వచ్చేస్తున్నా నేనైతే. ఇంకా చెత్త లైట్ లైట్గానే ఉంది, ఎందుకంటే రోజుకి నేను ఒక 10 సార్లు ఊకుతా, అదొకటి ఇదొకటి చెత్త వేస్తూ ఉంటారు కాబట్టి ఊకుతూనే ఉంటా. కొంచెమే చెత్త కనిపిస్తుంది ఇప్పుడైతే. సో మొత్తం అయితే ఒక దగ్గరికి అయితే తీసుకొచ్చి చెత్త మొత్తం ఎత్తుతా నేను. ఇంకా ఈ జాడకట్ట ప్లాస్టిక్ దండి, చాలా బరువు ఉంది, ఇది నేను మొయ్యలేకపోతున్నా. కానీ డస్ట్ అయితే మంచిగా పోతుంది, సెల్ఫ్లలో ఉన్న చెత్త మొత్తం పోతుందండి, చాలా మంచిగా పనిచేస్తుంది.
సో నెక్స్ట్ అయితే నేను చేపలకైతే ఫుడ్ ఎన్నికైతే వచ్చినట్టు. ఇది మార్నింగ్ ఇంకా ఈవినింగ్ 2 టైంలు వేస్తానండి. రోజు ఒక 10-12 గింజలు అయితే వేస్తాను. ఇది వెయిట్ చేస్తుంది అనమాట టైం కాగానే ఇంకా ఫుడ్ వస్తలేదు అని చెప్పేసి. ఇంకా ఈ పేపర్ అయితే దాని వెనకాల పెట్టిన. నాకు మొన్న వ్యాలంటైన్స్ డే రోజు మా హస్బెండ్ అయితే నాకు ఆ పేపరు, దాంతోపాటు ఇంకో గిఫ్ట్ కూడా ఇచ్చిండు. అది కూడా మీకు చెప్తా ఏంటో అని. ఇదైతే నేను చాలా భద్రంగా దాచిపెట్టుకున్నా, మీకు చూపిద్దామనే వ్యాలంటైన్స్ డే. ఓకే. సో ఇంకొక మాట, ఎవరైనా నా వీడియో చూస్తూ అలాగే ఉండిపోకండి, కాస్త subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. ఎందుకు అని అంటే కొత్త వాళ్ళని కొంచెం సపోర్ట్ చేస్తేనే కదా మాకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది, కొత్త కొత్త వీడియో చేయాలనిపిస్తుంది. సో రూమ్స్ అన్ని వచ్చిన తర్వాత ఇంకా మ్యాట్ అయితే మొత్తం తులిపేసి ఇక్కడ గుమ్మం ముంగట వేస్తాను. ఎందుకంటే బయట డస్ట్ ఇంట్లోకి రాకుండా దానిపైన కాలు తుడుచుకొని రావచ్చు కదా అని చెప్పి. ఇంకా మాకు ఇది బయట చిన్న గల్లీ అనమాట. ఇందులో నుంచి బయటికి రావాలి, ఇందులో నుంచి లోపలికి రావాలా. సో ఇది కూడా రోజు ఊడ్చేస్తాను, మార్నింగ్ ఇంకా ఈవినింగ్ అనమాట. సో పిల్లలు అయితే ఆడుకుంటారు. ఇంకా మేము గేటు పెట్టించుకోలేదు, గేటు పెట్టియాలి, పిల్లల కోసమైనా పెట్టియాలి అనుకుంటున్నాం కానీ కొంచెం ఇప్పుడు అడ్జస్ట్ ఇంకా కావట్లేదు మేము, అందుకనే ఇంకేపియలేదు. ఫైనల్గా అయితే ఇల్లు మొత్తం ఊడ్చేసిన. మా కన్నిగానికి అయితే ఇలా బొంత వేసి మెత్తేసి వానికైతే టీవీ చూడడానికి అయితే రెడీ చేసిన. ఇంకా ఫ్యాన్ కూడా వేసిన మా కన్నిగాని కోసము. తర్వాత ఇది నేను ఆన్లైన్లో తీసుకున్న ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను, తప్పకుండా లైక్ చేయండి, subscribe చేయండి.